చూసింది చాలమ్మా, లేచి టీ తాగుతురా. నీకోసం వేడిగా వడచేశానమ్మా.
ఈరోజు కూడా గార్లేనా?
ఏంటమ్మా, మీ నాన్న రేపు ఉదయం లీవ్ వేసి నా బంగారానికి రేపు ఉదయం బజ్జీ చేసిస్తా.
వద్దొద్దు, లీవులున్నప్పుడు బజ్జీలు వేసి ఇవ్వాలి, ఓకేనా?
ఓ కుక్క,
జాగ్రత్త నాన్నా. ఈ టైంలో ఎవరు చేస్తున్నారు? హలో
హలో మల్లిక, నేను కుమార్.
ఎవరమ్మా ఫోను?
నేను చెప్పాను కదా నాన్న, ఆ రోజు పాము తీసి హెల్ప్ చేశారని.
ఓ అతనా, మన పక్కురా అబ్బాయే, ఏదో లైన్ క్రాస్ అయి ఉంటుంది.
పక్కనూరైతే మనుషులు క్రాస్ అవుతారు, లైన్లు కూడా నా క్రాస్ అవుతాయి. అయ్యయ్యో,
మల్లిక, మల్లిక, నిన్ను చూసిన ఆ క్షణమే నీతో 100 ఏళ్ళు జీవించి నీ ఒడిలోనే చనిపోవాలనిపించింది.
ఏయ్ మీసాలోడా,
7 కోట్ల జనాభాలో మనమిద్దరం కలిసి జీవిస్తే నీ సొమ్మేమన్నా పోతుందా? ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పనక్కర్లేదు, I love you చెప్పు చాలు, ప్లీజ్.
ఎందుకురా నన్ను చంపుతున్నావు?
బెండకాయల్ని కొయ్యమంటే చెట్టు నరుకుతున్నట్టు నరుకుతున్నారు.
నీకు నోరు చాలా ఎక్కువే, ఏదో సహాయం చేస్తున్నాను కదా, ఇది చాలదా?
ధైర్యంగా కట్ చేయమ్మా.
ఇలా చూడు నాన్న, నువ్వు పక్క ఊరికి వెళ్తేనే 6 మాసాలకు ఒక్కసారి వస్తావు. ఇప్పుడేమో నువ్వు చైనా వెళ్తున్నావు, ఎప్పుడొస్తావు నాన్న?
అమ్మా, చైనాలో ఫ్లైట్ ఎక్కితే 5 గంటలు. నీకు చూడాలనిపిస్తే వెంటనే బయలుదేరతాను.
రే కుమార్, నువ్వు చైనాలో పనికెళ్తున్నావు కదా, అక్కడ ఎవరైనా చట్టి ముక్కుదాన్ని తీసుకొస్తావని అమ్మ భయపడుతుంది.
ఎక్క నోర్ముయే. అమ్మా, అక్క మాటలు పట్టించుకోకు. నీ కోడలు ఈ ఇంటి నుంచి సరిగ్గా 6 కిలోమీటర్ల దూరంలో ఉంది.
అల్లుడు, నువ్వు అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నట్లేదు, ఆల్రెడీ చూసావు.
ఏ షుగరు, నోర్ముయ్యా, మంటల్లో పెట్రోల్ వేస్తున్నావు.
రే నాన్న, ఎక్కడికి వెళ్తున్నావురా? మీరేమి మాట్లాడు.
అమ్మా వచ్చేస్తానమ్మా.
నీ తమ్ముడికి ఏం తెలియదు పాపం.
ఆ ప్రాబ్లం తర్వాత ఆ పోలీసుడు ఏమైనా చెప్పాడా?
మావా, నీ దెబ్బకి వాడు అలాగనే వణికిపోయాడు తెలుసా. వాడు మన దారికి అసలు రానే రాడు.
వాళ్ళని తక్కువ అంచనా మీకు. డబ్బు కోసం ఎలాంటి పని చేయడానికైనా వెనకాడరు వాళ్ళు. నువ్వు ఒంటరిగా వెళ్ళకు, సరేనా?
నిజమే
నానా, నేను బయటికి వెళ్ళొస్తాను.
వెళ్ళిరా బాబు.
వస్తా మామయ్య. ఏంటి తాతయ్య?
సింహంలా ఉన్నావు, వెళ్ళరా వెళ్ళరా వెళ్ళరా.
ఆగరా ఆగరా, నేను వస్తున్నాను. My son.
ఏంటయ్యా చిన్నపిల్లలతో గొడవ పెట్టుకుంటున్నావు?
అయ్యో, మందంతా వలగబోసే.
దేవుడి ముందు ఏం మాట్లాయి?
వాళ్ళు వదలకూడదు.
ఛీ, ఎక్కు.
ఇప్పుడు నువ్వే కొనిపెట్టాలి. ఇంట్లో కూర ఒకటి చేసింది, కొనాలి ప్లీజ్ ప్లీజ్.
ఏ మల్లిక, ఆదివారం ఒక్కరోజేవే నేను నీసు తింటాను. ఈ రోజు కూడా వ్రతమా?
ఏ, నిన్న బుడబుక్కలోడు ఏం చెప్పాడు? ఇంట్లో పెద్దవాళ్ళు కాపదన్నాడుగా. మా ఇంట్లో ఎవరున్నారు? మా నాన్నేగా. నాన్న కోసం ఒక్కరోజు కాదు 10 రోజులు కూడా ఉపవాసం ఉంటాను. నువ్వు వెళ్ళి ఆ దీపం వెలిగించరా.
సరే.
రే బాబు, నేను ఆ మంత్రవాదితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి మందుకు డబ్బులు కొట్టేద్దాం అనుకున్నాను. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
ఏ గుడికి రావా నువ్వు?
ఇలా చూడు, ఈ గుళ్ళో ఉన్న హుండీని నేను సింగపూర్లో అమ్మానని నా మీద కేసు పెట్టారు. ఆ హుండీలో ఉన్నదే 3 రూపాయలు. ఇది కూడా ఒక కేసు అని నా లాయర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు, తెలుసా నీకు?
ఏ, నువ్వు మారి మంచోడుగా జీవించాలని నీకోసం నేను గుడికొచ్చాను.
అబద్ధాలు చెప్పొద్దు. చెప్పేది చేయడం లేదు, చేసేది చెప్పడం లేదు. ఆ పామును పట్టుకున్న పిల్ల ఓణి పిల్లతో వచ్చి ఉంటుంది, అందుకే నన్ను ఇక్కడ తీసుకొచ్చావు తెలుసు.
తెలిసిపోయిందా?
ఈ రోజు ఆ పిల్లతో వచ్చే పరికిణి పిల్లకి ఆమ్యామ్య ప్రేమ కథ చెప్పి అయ్యయ్యో ఈడు ఏది వినకుండానే వెళ్ళిపోతున్నాడే, దెబ్బలు తినడానికేగా. ఓ చిచ్చుబడ్డి, I coming.
ఆపోయా, నువ్వేమైనా దళపతి రజనీకాంత్వా? బిల్డప్ ఇస్తున్నావు, చంపేస్తాను.
నీతో నేను చాలా రోజులుగా ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య ఏంటో తాగాలనిపించట్లేదు, పడుకుంటే నిద్ర పట్టట్లేదు. నీకు నేను డబుల్ ఓకే, నాకు నువ్వు okay. I love you, answer immediately.
శూలాన్ని తీసి పొడి చేస్తాను, మర్యాదగా పారిపో.
నువ్వు నన్ను చేసుకుంటానంటే దేంతోనైనా పడు. అసలు ఈ ఆడవాళ్ళు మంచివాడిని అర్థం చేసుకోరేమో.
దేవుడా, మా నాన్నకేం కాకూడదు. ఛే,
వావ్. ఏ మల్లిక, హే ఆగు మల్లిక, మల్లిక ఆగు, ఆగమ్మా దీపాలమ్మాయి.
గుడిలో కూడా మనశ్శాంతిగా ఉండలేను.
హే, మనకి ఎంత పరిచయం ఉంది, ఒక హాయ్ చెప్తే తగ్గిపోతావా ఏంటి?
నేను పుట్టినప్పటి నుంచి ఇలాంటి వాళ్ళకి హాయ్ చెప్పాలంటే నేను చెప్తూనే ఉండాలి.
ఓకే ఓకే, సరే సరే సరే, హాయ్ చెప్పనక్కర్లేదు, అట్లీస్ట్ I love you చెప్పొచ్చు కదా.
ఈరోజు కాదు, 50 ఏళ్లు నా వెనకాల తిరిగినా అది జరగదు.
మల్లిక, ఏ నేను చెయ్య పట్టుకున్నాను, సారీ దీపం, సారీ.
అయ్యో,
మా వాడికి అక్కడ కొబ్బరికాయ పగిలింది. రే బస్సులన్నీ ఆపండి రా, కొట్లన్నీ బంద్ చేయండి రా.
ఇతనొకడు.
ఏంటి my son, what happened?
Hey చిన్నానా.
ఏంటి చిన్న అన్న గున్న అన్న? ఆ పిల్ల కొట్టింది గుడి గట్ట కంటే ఎక్కువగా వినిపించింది. ఆ పిల్లతో పెట్టుకోవద్దు ప్రాబ్లం చెప్పానా లేదా? కొట్టిందా?
కొట్టలేదు బాబాయ్, ఊరికే ముట్టుకుని వెళ్ళింది.
ముట్టుకొని వెళ్ళిందా? నువ్వు పచ్చ పావనే పెద్ద సింపుల్ అని చెప్పావు, కొట్టిందని ఒప్పుకుంటావా? బాబు, నువ్వు ఇంత అవమానపడతావని నేను
సారీ సారీ సారీ, వాళ్ళ నాన్న కోసం పెట్టిన దీపం విరగ్గానే చేసుకుంది. మీరు దాన్ని పెద్దగా తీసుకుని కోపడకండి ప్లీజ్, తను క్షమించండి.
ఓకే పర్వాలేదు.
ఇలా చూడు చిచ్చుబుడ్డి, నువ్వు గనక క్షమాపణ చెప్పుండకపోతే ఓ 15 లారీలతో వెళ్ళి ఆ ఊరంతా గందరగోళం చేసి.
ఏ చింపావులే, నువ్వు వెళ్ళమ్మా.
Sorry sir.
ఇలా చూడు, నువ్వు ఇచ్చే లోకు వల్ల ఈ పిల్ల కూడా నన్ను లవ్ చేయడం లేదు. You are not educated.
సరేరా వెళ్దాం.
ఎక్కడికి వెళ్తావు? ప్రసాదం పెడతారంట, రా తిందాం.
ఏ వెళ్దాం పదా, మంట మీద ఉన్నానయ్యా, రా వదలవయ్యా.
దేవుడి ప్రసాదం వద్దంటావు, ఆ పిల్లతో దెబ్బలు తిన్నవాడివి చక్కెర పొంగల్ తినలేవా? నోరు మూసుకుని రా.